సో ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి డిఎస్సి నోటిఫికేషన్ కోసం దాదాపుగా 5 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు డిఎస్సి అభ్యర్థులు. సో ఎట్టకేలకు మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి నోటిఫికేషన్ అయితే విడుదలైపోయింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. సో డిఎస్సి నోటిఫికేషన్ PDF download చేసుకోవాలనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అదేవిధంగా వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి, ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి మీరు వేగంగా తెలుసుకోవచ్చు.
విఎంఆర్ సార్ బర్త్డే సందర్భంగా విఎంఆర్ లాజిక్స్ వారి తిరుగులేని సంచలన ఆఫర్. ఏ ఆన్లైన్ కోర్స్ అయినా కేవలం ₹1 మాత్రమే. SI, constable, SSC CGL, CHSL, banking, RRB, NTPC, group D, group 4, intelligence bureau, GD constable, CSAT online course ఏదైనా 1 మంత్ వ్యాలిడిటీతో కేవలం ₹1 మాత్రమే. Offer valid on 7th, 8th, 9th February. వివరాలకు విఎంఆర్ లాజిక్స్ యూట్యూబ్ ఛానల్లో విఎంఆర్ సార్ లేటెస్ట్ వీడియోను చూడండి. ఇప్పుడే విఎంఆర్ లాజిక్స్ యాప్ ను డౌన్లోడ్ చేసి మీ ప్రిపరేషన్ ను ప్రారంభించండి. ఇతర వివరాలకు 88818883666 లేదా 88863966665 నెంబర్లలో సంప్రదించండి.
రాష్ట్రంలో డిఎస్సి నోటిఫికేషన్ అయితే విడుదలైంది. దీని ద్వారా 6100 టీచర్ పోస్టులు భర్తీ చేయనున్నారు. ఈ నెల 12వ తారీఖు నుంచి డిఎస్సి ప్రక్రియ అయితే ప్రారంభమవుతుందని విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు అయితే ప్రకటించారు. ఏప్రిల్ 7వ తారీఖున ఫలితాలు అయితే ప్రకటిస్తామని క్లియర్ అండ్ కట్గా తెలియజేయడం జరిగింది. సో దీనికి సంబంధించి స్కూల్ అసిస్టెంట్లు, మనకి ఎస్జిటి పోస్టులు, టీజీటీ పోస్టులు, పీజీటీ పోస్టులు ఎన్నెన్ని ఉన్నాయో ఒకసారి చూసినట్లయితే కనుక ఈ యొక్క డిఎస్సి కింద ప్రభుత్వం 6100 టీచర్ పోస్టులను, ఇందులో 2299 స్కూల్ అసిస్టెంట్, 2280 ఎస్జిటి పోస్టులు అయితే ఉన్నాయి. అలాగే 1264 టీజీటీ, 215 పీజీటీ, 42 ప్రిన్సిపల్ పోస్టులు ఉన్నట్లు మంత్రి బొత్స సత్యనారాయణ అయితే ప్రకటించారు. సో ఈ విధంగా లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో ఎప్పటికప్పుడు మీరు ఇలాంటి డిఎస్సి అప్డేట్స్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ యొక్క డిఎస్సి సంఖ్య, పోస్టుల సంఖ్య పెంచాలని ఒక పక్కన డిఎస్సి అభ్యర్థులు అయితే మనకి పోరాటం అయితే చేస్తున్నారు. ఈ యొక్క పోరాటంకి సంబంధించి ప్రభుత్వం అయితే ఎటువంటి స్పందన, పోస్టుల సంఖ్య పెంచుతామని ఎక్కడా కూడా ప్రభుత్వం పాజిటివ్గా మాట్లాడలేదు. ఈ యొక్క 6100 టీచర్ పోస్టులకు సంబంధించి మాత్రమే భర్తీ చేయనున్నట్లు నోటిఫికేషన్ అయితే విడుదలైపోయింది. సో దీని మీద ఏమైనా కేసులు వేస్తారా లేదా అనేది మనం వేచి చూడాలి. సో మరొక ఇన్ఫర్మేటివ్ వీడియో తొందరగా కలుసుకుందాం. Thanks for watching. All the best for everyone. So apply ఎలా చేయాలి, అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి అనేది మీకు ఒకలా సెపరేట్ వీడియో అయితే చేస్తాను. మరొక వీడియోలో కలుసుకుందాం. Have a nice day. జై హింద్.